తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ఉండి అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటి గురుగారు?
తప్పకుండా అమ్మ, మిథున రాశి వారు మన ప్రతి వీడియోలో కూడా అద్భుతమైన కామెంట్స్ వస్తూ ఉన్నవి. మిథున రాశి వారు మీరు మన గురువు గారు మిథున రాశి వారి గురించి మీరు చెప్పింది వందకు వంద పర్సెంట్ అక్యురేట్గా ఉంది, నిజంగా మాకు జరిగింది, నిజంగానే మాకు ఇది జరిగింది అది జరిగింది అని. కానీ నేను చెప్పినటువంటి ప్రతి విషయాలు క్షుణ్ణంగా పొల్లుపోకుండా రావడము, వారు యాక్యురేట్గా కింద కామెంట్ పెట్టడము చాలా సంతోషం మిథున రాశి వారికి. మరి ఈ నెలలో ఎట్లా ఉంది, ఈ యొక్క ఆరవ నెల మనకు జూన్లో ఎట్లా ఉంది అనేటువంటి సందర్భంలో చూసుకున్నట్టయితే మీకు పన్నెండవ స్థానంలో గురువు రావడం జరిగింది. కొన్ని ప్రమాదాలు తరచూ జరిగే పరిస్థితులు అయితే ఉన్నవి జూన్ నెలలో.
జూన్ నెలలో.
కాలికి దెబ్బ తాకడం కానీ, లేదా చెస్ట్ రిలేటెడ్ సమస్యలు రావడం కానీ, లేదా మనకు మన పేరు మీద ఉన్నటువంటి వెహికల్స్ ఎవరైనా తీసుకువెళ్ళినా యాక్సిడెంట్ గురి కావడం కానీ, లేదా మనం మామూలు ఎక్కడ ఆగి ఫోన్ మాట్లాడుతూ ఉన్నా ఎవరైనా వెనక నుంచి వచ్చి డాష్ ఇవ్వడం కానీ, ఇలాంటివి జరిగే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. తీర్థయాత్రలకు కూడా వెళ్ళే పరిస్థితి ఉన్నది ఖచ్చితంగా కూడా. మరి మాసమంతా కూడా మిశ్రమ ఫలితాలు ఉన్నవి. ఆశించిన ఉద్యోగం రాకపోవడము, లక్ష్య సాధనకు మించి శ్రమించాలి అంటే ఏదైనా పని కావాలంటే అధిక మొత్తంలో శ్రమించేటువంటి పరిస్థితి, కొద్ది ఓపికతో పనులు నెరవేరేటువంటి పరిస్థితి ఉంది. దుబారా ఖర్చులు కావచ్చును, ఆలోచనలు కొన్ని కొన్నిసార్లు మీ ఆలోచనలే మీకే చికాకు కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎదుటి వారితో ఎక్కువ కూడా వాగ్వాదాలకు దిగకండి. చెడ్డవారితో స్నేహం చేయుట, అదేవిధంగా అనుకోని కలహాలు ఏర్పడతాయి. చెడ్డవారితో స్నేహం చేసినట్టయితే అనుకోని కలహాలు ఉన్నవి. శరీరమందు అనారోగ్యము ఏర్పడుతున్నది, అధికారుల వేధింపు ఉన్నది, శక్తికి మించిన పనులు చేసి ఇబ్బందులు పడుట, అదేవిధంగా ఇవన్నీ ఉన్నాయి. ఓపికతో ఆలోచించి ముందుకు వెళ్ళండి. ఎవరు? మిథున రాశి వారు. మరి మిథున రాశి వారికి పదకొండో స్థానంలో కుజుడు ఉండడం చేత పదకొండో స్థానంలోకి కుజుడు వస్తున్నాడు. అటు పిమ్మట మీకు జూలై చివరిలో మీకు పన్నెండో భావానికి వస్తాడు. అప్పుడు ఆ ఫలితాలు చూద్దాం. ఇప్పుడు మీకు పదకొండో స్థానంలో ఉన్నట్టయితే ఈ యొక్క కుజుని మూలకంగా శీఘ్ర కార్యసిద్ధి, ధన నూతన వస్త్ర లాభాలు, ధైర్యము, కార్య సానుకూలత, సుఖ సంతోషాలు ఏర్పడేటువంటి పరిస్థితి అయితే కుజుని మూలకంగా ఉంది. ఏది? పదకొండో స్థానము మనకు లాభస్థానం కనుక తన స్వక్షేత్రంలో సొంత ఇంటిలో కుజుడుంటున్నాడు కనుక మిథున రాశి వారికి ఈ యొక్క నెలలో ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మాత్రము అసలు అద్భుతంగా ఉంటుంది. కోటి రూపాయలను సంపాదించవచ్చు, చెప్పలేము.
జూన్ నెల బాగా కలిసి వస్తుంది అంటారు.
అద్భుతంగా లాభాలు, అద్భుతమైనటువంటి భూ సంబంధిత లావాదేవీలు ఏవైతే ఉన్నాయో సూపర్గా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. మరి ఇక్కడ
అంటే ఇప్పుడు ఒకవేళ ఇల్లు కొనాలనుకున్న ల్యాండ్ విషయంలో అండి ప్లానింగ్ చేస్తే జూన్ నెలలో చేయొచ్చా? ఒకవేళ కొనాలి మిథున రాశి వాళ్ళు.
మిథున రాశి వారికి అట్లా లేదు, ఏదైనా ఆ ల్యాండ్ తీసుకుంటా అనుకుంటే తీసుకోవచ్చును. ఇంటికి సంబంధించిన బలం అంటే అది వేరే ఉంటుంది. ల్యాండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అదేవిధంగా తీసుకోవచ్చును. మామూలుగా ఎవరైనా ల్యాండ్ తీసుకుంటా అన్నా కూడా మిథున రాశి వారు కళ్ళు మూసుకొని తీసుకోండి, ఈ యొక్క అడ్వాన్స్ ఇచ్చేసేయండి ఈ యొక్క జూన్ నెలలో. ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకు కూడా చక్కటి లాభాలు అయితే గోచరిస్తుంటాయి. కుజుడు పదకొండవ స్థానంలో ఉండడం చేత మరి శని భగవానుడు లుక్స్ కూడా పదకొండింటి మీద ఉన్న శనిని కుజుని పట్టుకొని ఉన్నవి కనుక ధర్మంగా ఉంటే శని భగవానుడు ఏం చేయడు, చక్కటి లాభాలు కుజుని ద్వారా ఇప్పిస్తాడు. అధర్మంగా మీరు రెచ్చిపోయి పనులు ఏమైనా చేసినట్టయితే తప్పకుండా కర్మ అనుభవిస్తారు. కనుక మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక సూర్యుడు మీకు పన్నెండులో లగ్నాతు ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ రావడం జరుగుతున్నది. ఇప్పుడు ప్రజెంట్గా పన్నెండులో ఉన్నాడు గురువు సూర్యుడు. మా మీకు ఆఫ్టర్ పదిహేనవ తారీఖు లగ్నంలోకి రావడం జరుగుతున్నది. మరి కుజుడు మీకు ద్వితీయ స్థానాన్ని కూడా చూస్తూ ఉన్నాడు. ద్వితీయ స్థానం చూస్తున్నాడు కనుక రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది రావడం కానీ, కాస్త కలహాలు ఏర్పడడం కానీ, కొన్ని ప్రమాదాలు కానీ ఇలాంటివి అయితే ఉన్నవి. ఏది కుజుని చతుర్థ దృష్టి మీ యొక్క ద్వితీయం మీద పడుతూ ఉన్నది. అదేవిధంగా సప్తమ దృష్టి ఐదు ఆరు అంటే మీ సంతానానికి సంబంధించి పిల్లలు, సంతానానికి ఈ మిథున రాశి వారికి సంతానానికి సంబంధించినటువంటి బలము అద్భుతంగా ఉంది.
సంతాన విషయంలో
ఇంకా సంతానము లేని వారికి కన్సీవ్ అయ్యేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే కొంత శత్రు సమస్యలు అయితే ఏర్పడుతూ ఉన్నాయి ఎంతో కొంత. ఎట్ the same time మీ జాతకంలో కుజుడు ఒకవేళ నీచపడిపోయి ఉన్నట్టయితే ఇప్పుడు గర్భ సంబంధిత ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. కనుక బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మరి ఆరో స్థానం ఏమిటి అంటే మనకు ధన ధాన్య ప్రాప్తి కూడా ఉన్నది ఇక్కడ, సభా గౌరవము ఉన్నది ఇక్కడ. కనుక ఒకటి ఇస్తే ఒకటి మైనస్ ఉంటుంది, అది గమనించుకోండి. సూర్యుడు గురువు ఇద్దరు పన్నెండో భావంలో ఉన్నారు. ఆఫ్టర్ పదిహేనో తారీఖు తర్వాత లగ్నాతు సూర్యుడు వస్తున్నాడు. మీకు పన్నెండులో ఈ యొక్క సూర్యుడు గురువు ఉండడం చేత అనవసర ప్రయాణాలు కావచ్చును. అదేవిధంగా ప్రాణాపాయ సూచనలు కూడా ఉన్నవి. సమీప బంధు నష్టము, ఉదర సంబంధిత ఇబ్బందులు, ధన నాశనము అయితే కనబడుతూ ఉన్నది. మరి లగ్నంలోకి సూర్యుడు రావడం చేత మితిమీరినటువంటి కోపం ఏర్పడము, అదేవిధంగా అనారోగ్యము, వేళ తప్పినటువంటి భోజనం కావచ్చును. ఇలా ఎవరితోనైనా భార్యాభర్తలలో కానీ బయట సమాజంలో కానీ కాస్త ఎవరితోనైనా గొడవలు ఏర్పడడానికి ఛాన్సెస్ అయితే గోచరిస్తూ ఉన్నవి. ఈ యొక్క
అంటే ఇప్పుడు వీరికి సంబంధించిన పరిహారం అంటూ ఏంటండి మిథున రాశి వారికి?
తప్పకుండా తప్పకుండా అమ్మ, వీరికి పరిహారం అంటే తప్పకుండా వీరు కూడా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టాలి హండ్రెడ్ పర్సెంట్. సూర్యుడికి తొమ్మిది మార్లు తులసి చెట్టు వద్ద తూర్పు ముఖంగా కూర్చొని మనం చెప్పినటువంటి విధంగా సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచకారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతి. తొమ్మిది మార్లు అర్ఘ్యం విడిచిపెట్టండి. లేదా సూర్యాయ నమః అర్ఘ్యం విడిచిపెట్టిన తర్వాత అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దేవాలయంలో కానీ ఎక్కడైనా కూడా ఈ నెల రోజులు అర్చన అయ్యేటువంటి విధంగా నిత్యార్చనకు కట్టేసేయండి.
చూసుకోవాలి.
కుదిరితే కుజునికి సంబంధించినటువంటి దానం ఇవ్వండి.
దానం ఏంటిదండి కుజునికి సంబంధించి?
కుజ సంబంధిత కందులు కందులు చక్కగా కూడా కుజునికి దానంగా ఇవ్వండి.
కందులు.
ఎక్కడైనా ఇప్పుడు హనుమాన్ మాలలు నడుస్తూ ఉన్నవి, అక్కడెక్కడైనా అన్నదానం జరుగుతుంటే అక్కడ పెరుగు కానీ లేదా కందిపప్పు కానీ దానంగా ఇవ్వండి. ఆ వంటలకు ఉపయోగపడే మంచి ఫలితం.
మంచి పరిహారం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు మీకు.
మహాదేవ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.